Hello everyone, అందరూ బాగున్నారా? వచ్చేసాను మీ ముందుకి చికెన్ కర్రీ తోటి. చెప్పానుగా, చికెన్ కర్రీ సింపుల్గా, ఈజీగా, క్విక్గా, టేస్టీగా చేసుకోవడం ఎలాగో చూపించేస్తాను, చూసేయండి విత్ my husband. ఇలా కావాల్సిన కూరగాయలన్నీ తరిగి పెట్టేసుకోవాలి. యాజ్ యూజువల్గా చికెన్ కడిగి పెట్టేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం మేము ఎప్పుడూ ఇంట్లో వేసిందే మాత్రమే వాడతామండి. అదైతేనే ఫ్రెష్గా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసాడు. ఆనియన్స్ వేసిన తర్వాత ముందు వీడియోస్లో చెప్పినట్లుగానే ఇక్కడ కూడా ఆనియన్స్ అన్నవి ఇలా రెడ్గా వస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. అలా ఆనియన్స్ అన్నీ రెడ్గా వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అలా కలబెట్టేసుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసాము. పసుపు యాడ్ చేసుకొని కలబెట్టేసి దాని తర్వాత కొంచెం మగ్గనిచ్చుకోవాలన్నమాట. అలా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంటాయి కదా, సో ఆ పచ్చిమిర్చి ఇక్కడ వేసేస్తున్నాం అనమాట. పచ్చిమిర్చి వేసి మళ్ళీ కొంచెం అలా కలిపెట్టి ఆ మసాలా అంతా కలిసేలాగా కొంచెం కలబెట్టిన తర్వాత డ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ అనేది వేసుకుంటే మసాలా అనేది ఇంకొంచెం బాగా ఉడుకుతుంది అనమాట. సో వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలబెట్టేసుకుని పక్కన ఉంచేసుకుంటే అది అనేది ఆ మసాలా ఆ పచ్చిమిర్చి అనేది బాగా మగ్గిపోతుంది అనమాట. అలా ఇలా మగ్గిపోతే ఈ కలర్ వస్తుంది మనకి. అలా మగ్గిపోయిన తర్వాత ధనియాల పొడి మనం తీసుకున్న చికెన్ క్వాంటిటీని బట్టి ఇవి ఉంటాయన్నమాట. మేమైతే 1 kg of చికెన్కి ఈ క్వాంటిటీతో చేస్తున్నాము. సో ధనియా పౌడర్ వేసిన తర్వాత వెంటనే టమోటో వేసాము. టమోటో వేసి టమోటో కూడా కొంచెం అలా మగ్గించి ఒక 1 మినిట్ తర్వాత ఈ టైంలో మనం ఉప్పు వేసుకుంటే పర్ఫెక్ట్గా మసాలాకు అనేది ఉప్పు పడుతుందన్నమాట. ఉప్పు వేసి ఒక 1 మినిట్ అలా ఉంచేసిన తర్వాత చికెన్ కడిగి పెట్టుకున్న చికెన్ వేసాము. కడిగి పెట్టుకున్న చికెన్ వేసి ఆ మసాలా అంతా చికెన్కి కలిసేలాగా కలబెట్టుకున్న తర్వాత కారం మనం తినే దాన్ని బట్టి కారం వేసుకోవాలన్నమాట. మేమైతే కొంచెం స్పైసీగానే తింటామండి. సో కొంచెం కారం ఎక్కువ వేసాడు మా ఆయన. కారం వేసుకొని బాగా కలబెట్టేసిన తర్వాత ఇంకా దాన్ని ఒక 1 మినిట్ మళ్ళీ ఒక 1 మినిట్ అలా ఉంచేసిన తర్వాత చికెన్ మసాలా, ఇది మనకి ఆప్షనల్ అనమాట. కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. సో చికెన్ మసాలా వేసి కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ వాటర్ కొంచెం వేసి, మా గ్రేవీ కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు, గ్రేవీ వద్దు అనుకుంటే అలాగే మగ్గించుకోవచ్చు. మేమైతే గ్రేవీ కావాలనుకున్నాం కాబట్టి అలా పెట్టేసి ఒక 10 మినిట్స్ మగ్గిస్తే మన tasty tasty chicken curry ready. Thank you for watching అండి. Please do like, share and subscribe to my channel. Me support నాకు ఎంతో అవసరం అండి. ఇలానే సపోర్ట్ చేస్తారనుకుంటూ signing off today. Bye bye.